నమస్తే అండి. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి వీడియో అయితే మీ ముందుకొచ్చానండి. సో, ఈరోజైతే నేను ఏమి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను అంటే, నేను చేసుకున్న శుక్రవారం పూజ, శుక్రవారం పూజతో పాటు మనందరం దిష్టి అని అంటుంటాం కదండీ! దిష్టి, నెగెటివ్ ఎనర్జీ ఇవన్నీ అంటుంటాం కదా! సో, ఇవన్నీ కూడా మనకి ఎలా వస్తాయి? నిజంగా దిష్టి అనేది ఉంటుందా? అది ఎలా తగులుతుంది? మన ఇంటికి గాని, మనకి గాని అనే విషయాలు. అంతేకాకుండా మన ఇంట్లో ఉండే కొన్ని వస్తువులతో మన దిష్టిని ఎలా పోగొట్టుకోవచ్చు అనే విషయాలైతే ఒక మీకైతే ఈరోజైతే మన వీడియోలో షేర్ చేసుకుంటున్నానండి. సో, వీడియోనైతే ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చివరి వరకు చూసిన తర్వాత మీకు నచ్చింది అనుకుంటే గనక ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ ఇచ్చే చిన్న లైక్ అనేది నాకైతే చాలా మోటివేషన్‌గా ఉంటుంది. సో, అయితే ఇంకా వీడియోలోకెళ్ళిపోదామండి. Welcome back to our channel Bindu the home maker. So, ఇంకా మనం మన టాపిక్‌లోకొస్తే దిష్టి అని అంటుంటాం గదండీ! అసలు దిష్టి అంటే ఏంటి అసలు? నిజంగానే దిష్టి అనేది ఉంటుందా? అనే విషయాన్ని ఇప్పుడు నేను మీతో చెప్దాం అనుకుంటున్నాను. అదేంటంటే దిష్టి అనేది మనలో ఉండే ఒక నెగెటివ్ ఎనర్జీ. అంటే మనలో ఎప్పుడు గూడా మన చుట్టూరా గూడా ఎప్పుడు ఒక పాజిటివ్‌నెస్ అనేది ఉంటుంది. ఆ పాజిటివ్‌నెస్ ఎప్పుడైతే తగ్గిపోతుందో మనలో ఒక నెగెటివ్‌నెస్ అనేది పెరిగిపోతుంది. అలాగా ఎందుకు జరుగుతుంది అంటే మనం చేసే కొన్ని పనుల వల్లేనండి. మనకెప్పుడు గూడా దేవుడు మన పాజిటివ్ బ్రెయిన్‌తోనే మన కిందకి పంపిస్తాడు. అలాగే పెరుగుతా ఉంటాం. కానీ వయసు పెరిగే కొద్దీ, మనం పెరిగితే కొద్దీ మనలో ఎలా అంటే మనం చేసే పనుల వల్ల గానీ, మనం తినే ఆహారం వల్ల గానీ, మనం చేసే అపరిశుభ్రమైన పనుల వల్ల గానీ ఆ నెగెటివ్‌నెస్ అనేది పెరిగిపోతుంది. ఆ నెగెటివ్‌నెస్ పెరిగిపోయినప్పుడు మనకి ఇంట్లో బాగోకపోవటం, ఏదైనా గొడవలు జరగటం, చిన్న విషయాలకే తగాదాలవ్వటం, ఏ పని స్టార్ట్ చేసినా అది అవ్వకపోవటం. సో, ఇవన్నీ గూడా జరుగుతా ఉంటాయి. సో, అదే ఒక దిష్టిలాగా మారి మనకి మంచిగా కాకుండా ఎప్పుడు ఏదో ఆందోళనతో, బాధతో ఉంటామనమాట. ఇవన్నీ ఎందుకు జరుగుతాయంటే మనం చేసే అపరిశుభ్రమైన పనుల వల్లే. చేతులు కడుక్కోకుండా తినటం వల్ల హెల్త్‌కే కాదండి, అది మన ఇంట్లో దానికి కూడా మంచిది కాదు. స్నానం చేయకుండా తినటము, స్నానం చేయకుండా వంట చేసుకోవటము, ఆహ్, సరిగా మాట్లాడకపోవటం, ప్రతిదానికి గూడా పెడద్దాలు తీయటం, మనం చేసే పనుల వల్లే కాకుండా మనం తినే ఆహారం వల్ల అన్నీ గూడా మనం ఏది పడితే అది దొరికింది కదా అని చెప్పేసి బయట వాళ్ళు ఎలా చేశారో మనకు తెలీదు. అయినా అవన్నీ తినేస్తా ఉంటాం. ఇది అనుకుంటారు తినే ఆహారం వల్ల కూడా నెగెటివ్‌నెస్ వచ్చిద్దా అంటే కంపల్సరీగా వచ్చిద్దండి. ఎందుకంటే మనం తినే ఆహారం వల్లే మన బ్రెయిన్ గాని, మన బాడీ గాని, మన హార్ట్ గాని అన్నీ పనిచేస్తా ఉంటాయి. సో, దానివల్ల మనలో నెగెటివ్‌నెస్ అనేది పెరిగిపోతుంది. ఎగ్జాంపుల్‌కి మనది ఏదైనా ఒక వస్తువు పోయిందనుకోండి, అది పోయితే మనం దొరుకుతుంది అన్న ఆలోచన కంటే దొరకదు అన్న ఆలోచనే ఎక్కువగా ఉంటుంది. సో, మనం అలా మన బ్రెయిన్‌ని ట్యూన్ చేస్తామనమాట. అది దొరకదు, అది దొరకదు, అది పోయింది, ఇంక రాదు అనే మాట థింక్ చేస్తాం తప్పితే పాజిటివ్‌గా అది దొరికిద్ది, ఎందుకు దొరకదు, అది దొరికిద్ది అని పాజిటివ్‌గా వెళ్ళం కాబట్టే మనలో గాని, మన ఇంట్లో గాని ఆ ఆలోచనల వల్ల నెగెటివ్‌నెస్ అనేది పెరిగిపోద్ది. ఆ నెగెటివ్‌నెస్ ఎప్పుడైతే పెరుగుతుందో మన చుట్టూ ఉన్న వాతావరణం అంతా నిజం చెప్పాలంటే కల్మషం అయిపోద్దనమాట. ఆ కల్మషం వల్ల చిన్న చిన్న వాటికి కూడా గొడవలు పడటం, ఏదైనా సరే జరుగుతా ఉంటే మంచిగా జరుగుతా ఉన్నప్పుడు ఏడవటం, పిల్లలు గాని ఇట్లాగా కింద పడటాలు ఇలాగ అన్నీ జరుగుతా ఉంటాయన్నమాట. సో, ఇవన్నీ గూడా మనం కొన్ని వస్తువులతో దిష్టిని తీసేయొచ్చు అని పెద్దవాళ్ళు చెప్తారండి. సో, అవేంటివి అనేది నేనిప్పుడు చెప్తాను. మనకందరికీ తెలిసిన కొన్ని కొన్ని రెమెడీస్‌ని మీతో షేర్ చేస్తాను. అవి నిజంగానే దిష్టి పోతాయా? అంటే నిజంగానే దిష్టి పోయినా పోకపోయినా మనమైతే కొన్ని రెమెడీస్ చేయటం వల్ల మనకి ఒక మానసిక ప్రశాంతత కలుగుతుంది. అదేవిధంగా మనం ఇంట్లో దేవుడు పూజ అనేది ఎప్పుడు చేస్తా ఉండాలండి. దీపం అనేది మనల్ని ఎప్పుడూ ఒక మంచి మార్గంలో నడిపిస్తా ఉంటుంది. మీరు ఉదయాన్నే లేచి స్నానం చేసి దీపారాధన చేసుకొని ఇంట్లో తిరుగుతా పని చేసుకుంటా ఆ దీపాన్ని చూస్తా ఉండండి. మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఆ రోజంతా గూడా. ఆ దీపం చూసినంత సేపు మనం చాలా హాయిగా అలాగా అనిపిస్తూ ఉంటుంది. ఆ ఆ ఎప్పుడైతే మన మనసు ప్రశాంతంగా ఉంటుందో, మన మనసు కూడా పాజిటివ్‌గా, మన బ్రెయిన్ కూడా పాజిటివ్‌గా థింక్ చేస్తా ఉంటుంది. సో, ఆ విధంగా మన పాజిటివ్‌నెస్‌ని ఇంక్రీజ్ చేసుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ చిందరవందరగా ఉన్న ఇల్లు ఎలా ఉంటుంది? మనకి కోపాన్ని తెప్పిస్తుంది, చిరాకు తెప్పిస్తుంది. దాంట్లో నుంచే మనం ఏది పడితే అది మాట్లాడుతా ఉంటాం. ఏది పడితే అది అంటా ఉంటాం ఇంట్లో వాళ్ళని. సో, ఇదంతా కూడా ఒక నెగెటివ్‌నెస్. మనం ఎప్పుడైతే సక్రమంగా ఏదైనా చేయాలనుకుంటామో దానివల్ల మనకొచ్చేది పాజిటివ్‌నెస్. మనం ఏదైనా ఒక ప్లాన్ చేసుకొని ముందు ఒక పని చేయండి. అది గ్యారంటీగా మనకి మంచి రిజల్ట్ ఇచ్చిద్ది. అంతేకాకుండా మనకి పాజిటివ్‌గా మన బ్రెయిన్‌ని మనం ట్యూన్ చేసుకుంటా ఉంటాం అలాగా. సో, మన ఇంట్లో దీపావం కూడా మనల్ని ఒక పాజిటివ్ ఎనర్జీ ఇంక్రీజ్ చేయడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. మనం ఏ పని కూడా ఒక టైం ప్రకారం సక్రమంగా చేసినప్పుడు అది మన ఇంట్లో ఒక పాజిటివ్‌నెస్‌ని బాగా ఇంక్రీజ్ చేస్తుంది. సో, ఇక్కడైతే మీరు చూసారు కదండీ! ఇదైతే నేను ఈరోజు చేసుకున్న శుక్రవారం పూజ. సో, నేను చెప్పాలనుకున్న రెమెడీస్‌లోకొస్తే గనక ముందుగా నేను చెప్పాలనుకున్న ఫస్ట్ రెమెడీ ఏంటంటే సాల్ట్. సాల్ట్‌తో మనం ఒక రెమెడీ చేసుకోవచ్చండి. ఇదేంటంటే నరదిష్టిని కంపల్సరీగా పోగొడుతుంది. మనందరికీ తెలిసే ఉప్పు అనేది నెగెటివ్‌నెస్‌ని తీసేస్తుందంటారు. మన పెద్దవాళ్ళు చెప్తా ఉంటారు. మీరు గమనించారో లేదో. ఉప్పుని చేతికి అందివ్వకూడదు అని. ఎందుకు అందివ్వకూడదు అంటే ఉప్పు ఒక చేతి నుంచి ఒకరి చేతిలోకి మారినప్పుడు వాళ్ళ చేతిలో వాళ్ళ ఒంట్లో ఉన్న నెగెటివ్ అనేది ఆ ఉప్పు చేతికి ఇవ్వటం ద్వారా మనకి వస్తుందనమాట. సో, దానివల్ల మనకి గొడవలు అలాగ అవుతాయి. అందుకని చెప్పేసి మనకి ఉప్పును కూడా చేతి నుంచి ఇవ్వద్దు అంటారు. ఉప్పు ఏంటంటే సముద్ర అడుగు భాగం నుంచి వచ్చింది లక్ష్మీ స్వరూపము అన్నీ చెప్తా ఉంటాం కదా మనం. సో, అందుకని ఉప్పు ద్వారా నెగెటివ్‌నెస్‌ని తీసేయొచ్చని కూడా మన పెద్దవాళ్ళు చెప్తా ఉంటారు. సో, ఇంక ఫస్ట్ రెమెడీ ఏంటంటే, మనం 2 ప్రమిదలు తీసుకొని చక్కగా పసుపు బొట్లు, కుంకుమ పెట్టేసుకొని దాని నిండా 2 ప్రమిదలు గాని, 2 తమలపాకులైనా తీసుకోవచ్చండి. దాంట్లో ఉప్పు నిండా పెట్టుకొని నిమ్మకాయని సగానిగా కోసుకొని, ఒకదానికి కుంకుమ, ఒకదానికి పసుపు అద్దుకొని ఇలా రెడీగా పెట్టేసుకోండి. ఇది ఈ రోజే చేయాలా? ఏ టైంకి చేయాలన్న విషయం కూడా మీతో మొత్తం నేను డీటెయిల్‌గా చెప్తానండి. సో, ఇవైతే గనక గుమ్మానికి మనం లోపల ఉంచుంటే గనక లోపల నుండి చూస్తున్న ఉన్నప్పుడు మన గుమ్మానికి కుడివైపున పసుపుది, ఎడమ వైపున కుంకుమ పెడితే మంచిదండి. సో, ఆ విధంగా పెట్టుకోవడం వల్ల ఇంటికి ఎవరొచ్చినా కూడా మనకి ఇంట్లోకి రావాలి అంటే ముందు మన గడప నుంచే బయట లోపలికొస్తారు. సో, అలాగా చూసిన వాళ్ళేంటంటే, ఓహ్! వీళ్ళు బాగా ముగ్గేసుకున్నారే, వీళ్ళ ఇల్లు బాగుందే అని అనుకునే లోపల ఆ ఉప్పనేది ఆ దిష్టిని లాగేసిద్దనమాట. ఆ నెగెటివ్‌నెస్‌ని అక్కడే లాగేసేసిద్ది. కాబట్టి మనం ఎప్పుడైనా సరే ఇలాంటివన్నీ కూడా గుమ్మం దగ్గరే చేసుకుంటాం. గుమ్మంలోంచి మనకి లోపలికి రావాలి అంటే గడప దాటే రావాలి ఏదైనా సరే. కాబట్టి ఆ నెగెటివ్‌నెస్‌ని అక్కడితో పోగొట్టుకోవడానికి మనం గుమ్మం దగ్గర పెట్టుకోవడం వల్ల నెగెటివ్‌నెస్ అనేది ఇంట్లోకి రాకుండా ఉంటుంది. వేరే వాళ్ళ దిష్టి అనేది మనకు తగలకుండా ఉంటుంది. మనకే కాదండి, మన ఇంటికి, మన ఇంట్లో వాళ్ళకి కూడా ఎవరికీ తగలకుండా ఉంటుంది. సో, ఇదైతే ఫస్ట్ రెమెడీ అండి. అంతేకాకుండా మనం వేసుకునే ముగ్గు గూడా మన ఇంటిని దిష్టిని తాకనీయకుండా చేస్తుంది. ఎందుకంటే, అబ్బో! ముగ్గు బాగా వేసుకున్నారే, వీళ్ళు బాగుందే, బిల్డింగ్ బావుందే అని అనుకుంటారు కదా! సో, అలా అనుకున్నప్పుడు గూడా దిష్టి అనేది తగలకుండా ఉంటుంది. సో, రెండో రెమెడీ వచ్చేసరికి ఇది గూడా ఉప్పుతోనే చెప్తున్నానండి. సో, ఇది గూడా సాల్ట్. ఇప్పుడు మనం పెట్టుకున్న నిమ్మకాయలనేవి ఎప్పుడు పెట్టుకోవాలంటే శుక్రవారం పూట గానీ, మంగళవారం గానీ, లేదంటే అమావాస్య రోజు గానీ మనం పెట్టుకోవచ్చు. ఆ పెట్టుకున్న ఆ 2 ప్రమిదలు గూడా మనం ఈరోజు శుక్రవారం నాడు పెట్టుకుంటే మళ్ళీ గురువారం సాయంత్రం దాకా ఉంచుకొని, గురువారం సాయంత్రం పూట పొద్దు పొడవక ముందే తీసేసుకొని అవి ఎవరు తొక్కని చోట గానీ, లేదంటే దేవుడు సామాను పెట్టేసే బ్యాగ్స్ ఉంటాయి గదండీ! వాటిల్లో గానీ వేసేసుకొని పక్కన పెట్టేసేయాలనమాట. సో, ఇదేంటంటే నెగెటివ్ ఎనర్జీ పోగొట్టుకోవడానికి మనం ఎప్పుడైనా సరే ఒక గిన్నెలో ఈ విధంగా ఉప్పు పోసుకొని వాకిట్లో పెట్టుకుంటే గనక ఎవరైనా సరే గుమ్మంలోంచి లోపలికొస్తారు కదా! అది ఏంటిది అని అడుగుతారు కంపల్సరీగా ఉప్పు పెట్టంగానే. సో, అలాగా అడిగినప్పుడు దాని ద్వారా వాళ్ళలో ఉన్న నెగెటివ్‌నెస్ అనేది మనకి బయటకు తీసేస్తుందనమాట. సో, ఇది గూడా నేను గుమ్మం దగ్గరే చేశానండి. ఆ ఉప్పు గిన్నెొచ్చేసరికి నెల మొత్తం ఉంచుకోవచ్చండి. దాన్ని రోజు తీయాల్సిన అవసరం లేదు. ఒకసారి ఉప్పు గిన్నె నిండా పోసుకొని అట్లా పెట్టేసామంటే గనక అది 1 మంత్ అయిన తర్వాత మనం క్లీన్ చేసుకునేటప్పుడు తీసి ఎవరు తొక్కని చోట వేసేసుకొని చేసుకోవచ్చు. మూడోదొచ్చేసరికి ఉర్లి అండి. ఏదైనా సరే ఒక ఉర్లి తీసుకోండి. ఇట్లాగే ఉండాలని లేదు. లేదంటే పెద్ద పెద్దవి తెచ్చుకోవాలని కూడా ఏమీ లేదండి. మన ఇంట్లో ఏది ఉంటే అది. ఒకవేళ ఉర్లి లాంటిది లేకపోతే చక్కగా పింగాణి గిన్నెలు గానీ ఏవైనా ఉంటాయి కదా! దాంట్లో వాటర్ పోసుకొని ఇలా ఎర్రటి పూలు గానీ, గ్రీన్ సారీ యెల్లో కలర్ పూలు గానీ వేసుకొని ఇట్లా గుమ్మంలో పెట్టుకుంటే గనక మనకి వాటర్‌కి జీవశక్తిని పెంచే శక్తి ఉంటుంది ఎప్పుడైనా గూడా. సో, ఆ జీవశక్తి అనేది మన దగ్గర ఎప్పుడైతే పెరుగుతా ఉంటుందో దానివల్ల మనకి పాజిటివ్‌నెస్ అనేది ఇంట్లో ఇంక్రీజ్ అవుతా ఉంటుంది. సో, ఇలాగ ఉర్లీలో నీళ్లు పెట్టేసుకొని మనం బయట గుమ్మం దగ్గర గానీ, ఇంట్లో అయినా పెట్టుకోవచ్చండి. ఉర్లీస్ అనేవి చాలా చోట్ల చాలామంది పెట్టుకుంటారు. కొంతమంది దేవుడి దగ్గర పెట్టుకుంటారు. కొంతమంది గుమ్మంలో పెట్టుకుంటారు. కొంతమంది ఇంట్లో డైనింగ్ టేబుల్స్ మీద పెట్టుకుంటారు. తర్వాత చెప్పే రెమెడీ నిమ్మకాయలు, పచ్చిమిరపకాయలతోనండి. దీనికోసం ఒక 5 నిమ్మకాయలు తీసుకొని దానికి పసుపు రాసుకొని బొట్లు పెట్టుకొని ఉంచుకోండి. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు వచ్చేసరికి 6 పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. ఒక సూది దారం తీసుకోండి. కొంచెం నిమ్మకాయలు దూరే విధంగా సూది తీసుకుంటే గనుక కొంచెం పెద్ద సూది తీసుకొని ఒక 5 పొరలు గానీ మనకి దారం నిలబడి ఉండేలాగా మనకి నిమ్మకాయలకి బరువుకి ఆగేలాగా ఒక 5 పోగులు గానీ, 7 పోగులు గానీ పోసుకొని, తెల్ల దారమైనా పర్లేదండి. ఏ కలర్ అయినా పట్టింపు లేదు. సో, ఇలాగే ఏ కలర్ అయినా తీసుకోండి. ఒకవేళ సెంటిమెంట్ అనుకుంటే గనుక యెల్లో కలర్ దారమైనా తీసుకోవచ్చు. ఒకటి నిమ్మకాయ, ఒకటి పచ్చిమిరపకాయ ఇలా దూర్చేసి మొత్తం 11 అవుతాయండి. 5 నిమ్మకాయలు, 6 పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. ఒకటి నిమ్మకాయ, ఒకటి పచ్చిమిరపకాయ. ఆ తర్వాత మళ్ళీ ఇంకో నిమ్మకాయ. ఇలాగ దూర్చుకొని మనం గుమ్మం దగ్గర పెట్టుకుంటే చాలా మంచిదండి. ఈ నరదిష్టికి చాలా బాగా పనిచేస్తుందనమాట. నిమ్మకాయ కూడా మన పెద్దవాళ్ళు చెప్పినట్టుగా దిష్టిని తీసేయటానికి ఒక వస్తువనే చెప్పుకోవచ్చు. నిమ్మకాయలు కూడా శక్తి ఎక్కువ ఉంటుంది కదా! అమ్మవారికి కూడా ఎక్కువ నిమ్మకాయ దండలేస్తా ఉంటారు. ఎందుకంటే ఉగ్రం లేకుండా శాంతంగా ఉండటానికి అమ్మవారికి వేస్తారనమాట. సో, అందుకని మనకి కూడా ఇంటికి కూడా చాలా మంచిదేనండి, వేసుకోవచ్చు. సో, ఇలా దండగట్టిన నిమ్మకాయలన్నీ కూడా మనం గుమ్మం దగ్గర పెట్టుకుంటే చాలా మంచిదండి. గుమ్మానికి కనపడేలాగా ఎవరికైనా వచ్చినా వాళ్ళకి కనపడే విధంగా ఇలా కట్టుకోండండి. చక్కగా మంచిది. దిష్టి తగలకుండా, నెగెటివ్ ఎనర్జీ ఇంట్లో ప్రవేశించకుండా ఉంటుంది. సో, ఆ తర్వాత వచ్చేసరికి ఐదో రెమెడీ ఏంటంటే మన ఇంట్లో చేసే ప్రతిదీ కూడా మనకి నెగెటివ్‌నెస్ నుంచి పోయి పాజిటివ్‌నెస్ ఇంక్రీజ్ చేసిద్దండి. సో, అదేంటంటే ముందుగా మనం వాకిలిలో వేసుకునే ముగ్గులు, పచ్చని గడపలు, మనం ఇంట్లో పెట్టుకునే రాగి చెంబు ఇవన్నీ గూడా మనకి పాజిటివ్‌నెస్ ఇచ్చిద్ది. అలాగే మన ఇంటికి గుమ్మానికి రాసుకునే పసుపు బొట్లు గానీ, ఇవన్నీ గూడా ఏంటంటే మనం చూసినప్పుడు మనకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎప్పుడైతే మన మనసు ప్రశాంతంగా ఉంటుందో అప్పుడు మనకి పాజిటివ్‌నెస్ అనేది బాగా ఉంటుంది. సో, మనం ఎప్పుడూ నీట్‌గా ఉండే మన ఇల్లు మంచి సువాసన వెదజల్లుతున్నప్పుడు ఇంట్లో కూడా ధూపవాసన గానీ, లేదంటే మంచి పెర్ఫ్యూమ్స్ గానీ అలా ఉన్నప్పుడు మన మైండ్ అనేది చాలా ప్రశాంతంగా చాలా బావుంటుందనమాట. సో, ఇవన్నీ గూడా మనకి మన ఇంట్లో ఎవరి దిష్టి తగలకుండా మనకి, మన ఇంటికి గానీ, మనకి గానీ ఎవరి దిష్టి తగలకుండా, అంతేకాకుండా మన ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ ఇంక్రీజ్ చేయటానికనేది ఇవన్నీ గూడా చాలా బాగా ఉపయోగపడతాయి. శుభ్రంగా ఉండే ఇల్లు, నీట్‌గా ఉండే ఇంట్లో వస్తువులు, మన ఇంట్లో చేసుకునే ప్రతి పని కూడా మంచిగా చేసుకోవటం వల్ల మనకంటూ ఒక పాజిటివ్‌నెస్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. సో, ఈ విధంగా ధూపం వేసుకోవడం వల్ల మంచి స్మెల్ అనేది వస్తా ఉంటుంది. మీరే ఒకసారి చేసి చూడండి. ఇవన్నీ వల్ల మనకే ఒక పాజిటివ్‌నెస్‌గా, పాజిటివ్‌గా బ్రెయిన్ అనేది ఉంటుంది. సో, ఈరోజు ఇదండి నేను చెప్పాలనుకున్న, షేర్ చేయాలనుకున్న విషయం అయితే గనక. సో, వీడియో నచ్చింది అనుకుంటే గనక వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోబాకండి. సో, ధూపం వేసిన తర్వాత దాన్ని ఇంట్లో పెట్టేసేయండి. చక్కగా మంచి వాసన అంతా ఇల్లంతా వెదజల్లుతూ ఉంటుంది.